వర్షాల తర్వాత కానివ్వండి, వర్షాలకి ముందు సీజన్తో సంబంధం లేకుండా కొన్ని పురుగులు అనేవి మన మొక్కలకి అటాక్ అవ్వడం జరుగుతుంది. సో సీజన్తో సంబంధం లేని పురుగులు అంటే పిండి నల్లి, లైక్ మిల్లీ బగ్స్. మీరందరూ చెప్తూ ఉంటారు కదా, సో వైట్గా వస్తుంది అనేసి. సో దాన్ని పిండి నల్లి అంటారండి, మిల్లీ బగ్స్. సో అది ఎక్కువగా అటాక్ అవ్వడం, దానివల్ల చీమలు ఎక్కువ పడతా ఉండడం జరుగుతూ ఉండిద్ది. సో అది వచ్చిన వెంటనే మనం తొలగించుకోవాలి. అది తొలగించుకునే ప్రాసెస్ అనేది మన ఛానల్లో చాలా రకాల వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. అండ్ ఎస్పెషల్లీ ఆ మిల్లీ బగ్స్కి ఒక బ్రహ్మాస్త్రం కుంకుడుకాయ రసం అండి. సో ఆ కుంకుడుకాయ రసంని ఇంకొక ఇంగ్రీడియంట్ని యాడ్ చేసి ఆ మిల్లీ బగ్స్ని ఎలా తొలగించాలి, మిల్లీ బగ్స్ ఉన్న చోట మనము తీసి ఎక్కడ పెట్టాలి, అండ్ వేరే మొక్కల్లో వేయడం, మట్టి భాగంలో వేయడం అలా జరగకుండా ఎలా మనం వాటిని తొలగించాలి అనేది ఈ వీడియోలో షేర్ చేస్తాను. నమస్తే friends, welcome to Najara Vlogs. నేను మీ నజారా. సో వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, వీడియోని లైక్ చేయండి, ఛానల్ని కొత్తగా విజిట్ చేసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ని సపోర్ట్ చేయండి. సో ఇప్పుడు నేను మీకు ఈ మొక్క చూడడానికి పైన నుంచి ఎంత హెల్దీగా అండ్ లీవ్స్ అనేవి చాలా మంచి రంగులో, పువ్వులు మంచిగా పెద్ద సైజులో ఉండడం జరుగుతున్నాయి కదా. మీరు వీడియో మొత్తం కూడా చూస్తున్నారు, ఈ కుండి భాగం మొత్తం కూడా జస్ట్ మనం కూడా పైకి వచ్చేసి అలా చూసేసి మన మొక్క ఎంతో హెల్దీగా ఉందనేసి అనుకుంటాం. బట్ మీరు ఇక్కడ చూడొచ్చు, కింది భాగానికి వచ్చేసుకున్నట్లయితే చూస్తున్నారా ఇక్కడ పిండి నల్లి ఎలా అటాక్ అయిపోయిందో. సో ఈ పిండి నల్లిని మనం చూసుకోము, జస్ట్ పైన మాత్రమే చూసుకుంటున్నాం కాబట్టి ఆ పిండి నల్లి వచ్చిన సంగతి మనకి తెలియదు. ఈ పిండి నల్లిని మనము ఎలా దూరం చేసుకోవాలి అనేది చూపిస్తాను రండి. ఇది ఒక్కసారి డీటెయిల్డ్గా చూడండి, మొక్క మొత్తం కూడా ఎక్కడైనా పురుగు పట్టుందా లేదా అనేది డీటెయిల్డ్ చూడాల్సిన అవసరం అనేది చాలా ఉంది. సో నేను డీటెయిల్డ్గా ఇక్కడ కుండి భాగం మొత్తానికి ఇవాళ మార్నింగ్ చూసాను. ఇదిగోండి కొద్ది పర్సంటేజ్లోనే, మనకి నిన్నటి నుంచి కూడా లేదు, ఇవాళ మార్నింగ్ నుంచి అటాక్ అయిపోయింది. సో వీటి మొత్తాన్ని కూడా మీరు హ్యాండ్తో తీసేయండి, హ్యాండ్తో తీసేసేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్. చూసారా ఇలా ఉండడం జరుగుతుంది. చూసారా, వీటన్నిటిని కూడా పూర్తిగా హ్యాండ్తో పిక్ చేయండి, మనకి వేరే ఏమీ లేకుండా హ్యాండ్తో జస్ట్ ఒక కాగితం మీద వేసేయండి. కింద అలానే వేసేయొద్దు, కాగితం మీద వేయండి. ఇలా హ్యాండ్తో పూర్తిగా క్లీన్ చేయండి.
చూసారా, ఇలాగా ఇదంతా కూడా పిండి నల్లి. నెక్స్ట్ ఇక్కడ కూడా ఇలా తీసేసేయండి. చూసారా, నేను మొత్తం హ్యాండ్తో క్లీన్ చేసేసాను. మన హ్యాండ్స్, దాని తర్వాత హ్యాండ్స్ అనేవి క్లీన్ చేసుకోవాలి. ఇది వచ్చేసి మన మిల్లీ బగ్స్కి బ్రహ్మాస్త్రం అండి. సో మిల్లీ బగ్స్ ఇవి చూసిన వెంటనే పారిపోవడం జరుగుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను స్టార్టింగ్ చూపించిన ప్రాసెస్ అనేది చేయాలి. దాని తర్వాత కుంకుడు రసం, కుంకుడు రసంలో కొంచెం పసుపు యాడ్ చేసి ఈ మిశ్రమం అనేది తయారు చేశాను. కుంకుడు రసం వచ్చేసి 2 పెద్ద కుంకుడుకాయల్ని దంచేసి హాట్ వాటర్లో వేయండి. దానికి ఎంత రసం వచ్చిందో అంత తీసేసుకోండి. దాని తర్వాత హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేయండి. 1 లీటర్ ఆఫ్ వాటర్లో దీన్ని తీసేసుకోండి. ఘాటునెస్ ఎక్కువ కోసం 1 లీటర్ ఆఫ్ వాటర్ అనేది నేను తీసేసుకున్నాను. దాని తర్వాత ఇలా క్లీన్ చేసేసుకున్న తర్వాత చూస్తున్నారా, వీటి మొత్తానికి పెట్టేయండి. ఇక్కడ మీకు వైట్గా కనిపించింది కదా, ఇప్పుడు ఈ వాటర్ పడంగానే ఆ వైట్ మొత్తం కూడా పోయింది. ఇలాగా మనం ఎక్కడి నుంచి అయితే మిల్లీబగ్ని తీసేసుకున్నామో ఫస్ట్ ఆఫ్ ఆల్ అక్కడ క్లీన్ చేయండి ఈ వాటర్తో. చూసారా, ఇక్కడ ఉన్న మొత్తం మిల్లీబగ్స్ పూర్తిగా వెళ్ళిపోవడం జరిగింది. ఇలా మనం ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లోనే మిల్లీబగ్ని చూసుకున్నట్లయితే ఈ టైప్ ఆఫ్లో క్లియర్ చేసేసుకొని ఇలా ఈ పెస్టిసైడ్ని చేసినట్లయితే ఫర్దర్గా మీకు ఎటువంటి మిల్లీబగ్ అటాక్ అనేది రాదు. ఒక్క వాష్లోనే మీకు మిల్లీబగ్స్ అనేవి పూర్తిగా తొలగిపోతాయి. అలా కాకుండా ఈ కాండం భాగం ఇక్కడ నుంచి మనకి కొత్తగా స్టార్ట్ అయిన ఈ స్టెమ్ భాగం వీటి మొత్తానికి కూడా స్ప్రెడ్ అయ్యింది అంటే మీరు స్టార్టింగ్ చూపించిన ప్రాసెస్ తీసేసుకున్న తర్వాత 2 రోజులకు ఒకసారి ఈ ప్రాసెస్ అనేది, ఈ పెస్టిసైడ్ అనేది అందించండి. పూర్తిగా తొలగిపోతాయి 3 వాష్లలోనే. ఎక్కువగా ఉంటే 3 వాషెస్లో తొలగిపోతాయి, కొంచెం ఉంటే ఒక్క వాష్లోనే తొలగిపోతుంది. సరేనా? సో ఈ మిల్లీ బగ్స్కి ఎటువంటి టైమింగ్స్ అంటూ ఏముండదండి, సడన్గా వచ్చేస్తాయి. బట్ అవి మనం చూసుకుంటూ ఉండాలి. మన గులాబీ మొక్కలకి, మందారం మొక్కలకి చాలా ఇంపార్టెంట్ ఇలా చూసుకొని పూర్తిగా తొలగించుకోవడం. సో దాని తర్వాత ఎక్కడైతే మనకి మిల్లీ బగ్స్ అటాకింగ్ ఉందో అదంతా మనం చెక్ చేసుకొని క్లియర్ చేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమం మొత్తాన్ని కూడా మొక్క నిండా వేసేసేయండి. చూసారు కదా, మనం గార్డెనింగ్ టూల్స్ ఏమీ లేకుండా పూర్తిగా మన మొక్కలకి పట్టిన మిల్లీబగ్స్ని తొలగించేసుకున్నాము. సో ఈ ప్రాసెస్లో మిల్లీబగ్స్ని తొలగించేసుకోవచ్చండి. అండ్ మిల్లీబగ్స్, ఈవెన్ పేనుబంక వీటన్నిటిని కూడా తొలగించవచ్చు. అదేవిధంగా మిడతలు, పెద్ద పెద్ద పురుగులు, తెల్ల దోమలు, పచ్చ దోమలు ఇవన్నీ కూడా ఈ ఘాటునెస్కి జాయిన్ అవ్వవు, ఇక్కడ వచ్చి చేరవు. సో దానివల్ల మొక్కలు పాడయ్యే ఛాన్స్ అనేది చాలా తక్కువగా ఉండిద్ది, హెల్దీగా గ్రోత్ అవ్వడం జరుగుతుంది. ఈ మిగిలిన వాటర్ని మట్టి భాగంలో కూడా కొంచెం అందించేసేయండి. ఈవినింగ్ టైంలో చేయండి, వర్షం పడేటప్పుడు మాత్రం చేయొద్దు. ఎందుకంటే ఇప్పుడు వర్షం పడుతుంది, మనం ఈ పెస్టిసైడ్ ఇచ్చేసాము అంటే నెక్స్ట్ వర్షం పడిందంటే దానివల్ల యూజ్ ఉండదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ క్లీన్ చేయండి. మీకు ఎక్కువ వర్షాలు ఉంటే ఆ వర్షానికే ఈ మిల్లీబగ్స్ క్లీన్ అయిపోవడం కూడా జరుగుతాయి. వర్షాలు పూర్తిగా ఆగిన తర్వాత మిల్లీబగ్స్ కూడా స్టార్ట్ అవుతాయి. సో మంచిగా కేర్ తీసుకొని ఈ మిల్లీబగ్స్ని మనం చాలా చాలా ఈజీగా తొలగించేసుకోవచ్చు. సరేనా? సో ఈ ప్రాసెస్ ఫాలో అవ్వండి, మీకు ఎప్పటికీ కూడా మీ మొక్కలలో ఎటువంటి మిల్లీబగ్స్ అనేవి కనిపించవు. ఇప్పుడు చూడడానికి లుక్ అనేది ఎలా ఉంది కూడా మీరు చూడొచ్చు. మిల్లీబగ్స్ని ఒక్క వీడియోలోనే పూర్తిగా తొలగించుకున్నాము. స్టార్టింగ్ స్టేజ్లో ఉన్నప్పుడు మాత్రం కంపల్సరీ ఒక్క వాష్లోనే వెళ్ళిపోయిద్దండి, ఎటువంటి డౌట్స్ ఏమీ లేవు. సరేనా? ఎక్కువగా ఉంటే 3 టైమ్స్ కంపల్సరీ పెస్టిసైడ్ అండ్ హ్యాండ్స్ని పూర్తిగా వినియోగించండి. ఒక్కసారి మనం మిల్లీబగ్స్ని హ్యాండ్స్తో తీసిన తర్వాత నెక్స్ట్ ఫర్దర్గా ఏదైతే హెల్దీ మొక్క ఉందో ఆ మొక్కకి హ్యాండ్ని తగిలించొద్దు. క్లీన్ చేసుకున్న తర్వాత మాత్రమే తగిలించండి. దాని తర్వాత పెస్టిసైడ్ అనేది ఇవ్వండి. మనం ఒక పేపర్ మీద పెట్టేసుకుంటాం కదా, ఆ మిల్లీబగ్స్ని దూరంగా పడేసేయండి. లైక్ నేను ఇప్పుడు లీవ్స్ మీద పెట్టున్నాను కదా, ఆ లీవ్స్ని దూరంగా పడేసుకోవాలి. సరేనా? సో బాగుంది కదా ఫ్లేవర్, ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఇంకా ఇంకా మీకు గార్డెనింగ్కి సంబంధించి ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా వాటికి రిలేటెడ్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తాను. అండ్ వన్స్ మనము పెస్టిసైడ్తో పూర్తిగా షవర్ ప్రాసెస్ కానివ్వండి, స్ప్రే ప్రాసెస్ కానివ్వండి చేసిన తర్వాత చూడండి ఎంత బాగుందో అండ్ ఎంత రిఫ్రెష్నెస్ అనేది మీకు కనిపిస్తుంది ఈ మొక్కల మీద. ఇలా వాటర్ బాటిల్లో స్ప్రే ప్రాసెస్ చేయొచ్చు అండ్ హ్యాండ్తో షవర్ ప్రాసెస్ కూడా చేయొచ్చు. మీకు మిల్లీబగ్స్ అటాకింగ్ లేదు అంటే మంత్లీ వన్స్ పెస్టిసైడ్స్ కంపల్సరీ.
సరేనా? సో పెస్టిసైడ్ అటాక్ ఉన్నప్పుడు వెంటనే ఇచ్చేసేయండి, ప్రాబ్లం ఏమీ లేకుండా. సో వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి, సరేనా? సో మళ్ళీ కలుద్దాం.